Hey hi hello నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. సో సాటర్డే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ క్వార్టర్ టు వన్ అవుతుంది. సో మార్నింగ్ నుంచి అనుకుంటున్నా decathlon వెళ్ళి సర్వీసింగ్ చేపిద్దాం సైకిల్ కొంచెం అని అనుకుంటున్నా, కానీ వెళ్ళబుద్ధి అవ్వట్లే. కొంచెం వర్షం కూడా పడింది మార్నింగ్. సో ఇప్పుడైతే వర్షం అయితే ఏం లేదు. సో వెళ్దాం పదండి, సైకిల్ మీద కలుద్దాం. Decathlon Kukatpally Decathlon Ashoka one mall fifteen kilometres అయిందండి ఇక్కడ నుంచి. సో ఎంత టైం పడుతుందో చూద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వ్లాగ్ చేస్తాం, అంటే మధ్యలో కూడా కొంచెం సైకిల్ పైన వ్లాగ్ చేసుకుంటూ వెళ్దాం. చలో పదండి వెళ్దాం. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. అందుకే బీరంగూడ నుంచి జేఎన్టీ, ఇప్పుడు మనం జేఎన్టీయూ కాలేజ్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ వరకు కెమెరా అయితే తీయలేదు అసలు, బ్యాగ్లోనే పెట్టేసిన, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయని. సో ఒకసారి తీసి క్యాప్చర్ చేద్దామని చెప్పేసి తీసిన. సో ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ ఏమో వచ్చినట్టున్నాము ఇప్పటికి. ఇంకో ఫైవ్ కిలోమీటర్స్ అయితే మనకి కూకట్పల్లి మెట్రో స్టేషన్ వస్తుంది, ప్లస్ decathlon వస్తుంది. సో ఇక డికెత్లాన్కి వెళ్ళిన తర్వాతనే కెమెరా అయితే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. చూపిస్తా చూడండి. Ready, one two three. మొత్తం ఫుట్పాత్ పైకి ఎక్కించేసాను లారీ. ట్రైన్ అయితే లేదు. ఇంకా చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులకు తగ్గుతుంది ఈ వర్షం తెలియట్లే. ట్వెల్వ్ కిలోమీటర్స్ అయింది ఇప్పుడే. టెన్ అనుకున్నాను, ట్వెల్వ్ కిలోమీటర్స్ అయింది. ఇంకొక త్రీ కిలోమీటర్స్ ఉంది. అశోక వన్ మాల్ మనకి రైట్ సైడ్లో ఉంటుంది. యూటర్న్ చేసుకొని రావాల్సి వస్తుంది. అది సంగతి. చలో డీకెత్లాన్కి వెళ్ళి కలుద్దాం. ఇక అక్కడనే ఓపెన్ చేస్తా కెమెరా.
వెళ్ళాల్సిన షాపింగ్ మాల్ అయితే ఇదే, కింద ఉంటుంది decathlon. సో వచ్చేస్తాం మళ్ళా ముందు నుంచి యూటర్న్ తీసుకొని decathlon కనిపిస్తుంది కదా ఆ కింద. సో మనం ఇక్కడ ఇక్కడ యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకెళ్తే మన decathlon అయితే వస్తుంది. వెళ్ళి సైకిల్ చూపిద్దాం, సర్వీసింగ్ చేపిద్దాం, ప్లస్ ఏమైనా ఇంట్రెస్టింగ్గా యాక్సెసరీస్ ఉంటే సైకిల్కి అయితే పెట్టిద్దాం. మెయిన్గా కావాల్సింది అయితే కావాల్సింది అయితే వెనక క్యారియర్. మనకైతే వెనక క్యారియర్ అయితే కావాలి, వెనకకు లగేజ్ ఇట్లా పెట్టుకోవడానికి. ఇంకా ఫ్రంట్ బ్యాగ్ ఒకటి చూద్దాం ఏవి మంచిగా ఉంటుందో అక్కడ లోపల. టీ షర్ట్స్ అయితే తీసుకోవాలి. చలో లోపలికి అయితే వెళ్దాం పదండి. సో సైకిల్ అయితే అక్కడ ఇచ్చేసినాము సర్వీసింగ్కి. రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్ చేస్తా అన్నాడు. రేపు ఈవినింగ్ వరకు సర్వీసింగ్ అయిపోతుంది అన్నాడు. సర్వీసింగ్ ఇది సో అంత మంచిగా ఉంది. జస్ట్ ఒక ఇది చైన్ పాకెట్ మొత్తం ఖరాబ్ అయిందంట. సో చైన్ ప్యాకెట్ ఒకటి చేంజ్ చేయించుకుందాం అన్నాడు. సో ఇక్కడ చిన్న షాపింగ్ అయితే చేద్దాం, ఏమో మనకు ఏమేమి కావాలన్నా ఒకసారి చూసుకుందాం. సో చూసుకుని అవి తీసుకుందాం. రెండు మూడు టీ షర్ట్స్ అయితే కావాలి. Cycling electrified eighty four thousand.
ఇది ఎయిట్ టు ఫోర్టీన్ ఇయర్స్.
బ్రదర్, మనకు బై బ్యాక్ ఆప్షన్ ఏమన్నా ఉందా? నా పాత సైకిల్ ఇచ్చేసి. ఇది బ్యాక్ సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి, ఏం చేస్తుంది దాన్ని? వెనక బ్యాక్ టైర్ నుంచి వాటర్ అనేది పైకి వచ్చి టీ షర్ట్ పైన పడుతున్నాయి.
మడ్గాడ్ మడ్గాడ్ కావాలి. మడ్గాడ్ ఉన్నాయా?
ఉన్నది మడ్గాడ్ ఉంది.
అయినా వస్తున్నాయా? ఇవే కదా ఇది చేసేది మడ్గాడ్.
అవే
ఒక బాటిల్ దాన్ని ఏం చేయాలి?
ఆ పైనుంచి కూడా వాటర్ వచ్చి టీ షర్ట్ పైన పడుతున్నాయి మొత్తం.
ఓకే, ఏం చేస్తారంటే ఈ పొజిషన్ అనేది లాస్ట్లో పెట్టేసుకుంటే కొంచెం పైకి వస్తుంది.
ఓకే ఓకే.
అది కూడా తప్ప చేంజ్ చేయడానికి ఏం లేదు.
ఎంతవరకు వస్తుంది? ఇంతకుముందు నేను సైకిల్ ఇచ్చింది అది బైబ్యాక్లో
ఎప్పుడు కొన్నారు సార్ మీరు?
అది నైన్ ఇయర్స్ అవుతుంది.
Nine years application లేదు, four and half years last.
అబ్బా, వెనకాల క్యారియర్ ఉందా?
ఇది ఎస్టీ టెన్నే కదా? ఎస్.
బీటీ విన్ అన్న డిస్కౌంట్స్ వస్తాయా దీంట్లో?
cycling discount లేవు సార్. థౌసండ్ రూపీస్ థౌసండ్ రూపీస్ ఉంటుంది.
అర్థం కాలే.
థౌసండ్ థౌసండ్
ఈ థౌజండా ఫిట్ చేస్తారా?
అవి ఇచ్చేసండి, చేసేస్తారు వాళ్ళు.
రేపు ఇస్తా అన్నాడు సైకిల్ సర్వీసింగ్ది, ఈరోజు అవ్వదన్నాడు.
ఇరవై థౌసండ్
ఆయన చేస్తారా?
వాళ్ళు చేసేస్తారు. ఇది అతనికి ఇచ్చి వెళ్ళిపోండి, ఫిట్ చేసి పెడతాడు.
ఓకే
రేపు బిల్ చేసి బిల్ చేసి సైకిల్ తీసుకెళ్ళచ్చు.
ఓకే. ఇంకా మనకి సీట్స్ ఏమైనా తక్కువ రేట్లు ఉన్నాయా? ఫోర్ నైంటీ నైన్ అట్లా?
లేవు సార్ సీట్స్ అడల్ట్ కోసం స్టార్టింగ్ థౌసండ్ రూపీస్.
షాపింగ్ అయిపోయింది, సర్వీసింగ్ ఇచ్చేసిన, బయటకు వచ్చిన. రేపు మార్నింగ్, రేపు ఆఫ్టర్నూన్ ఇస్తా అన్నాడు సైకిల్ అయితే. ఒక రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నా, బిల్లు ఆన్లైన్లోనే పేమెంట్ చేసేసిన. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం ఇక. వెళ్ళి బస్సు ఏదైనా ఎక్కేసి వెళ్ళిపోవాలి.
Good afternoon. Sunday, ఈరోజు సండే ఆఫ్టర్నూన్ అవుతుంది. లంచ్ అయితే అయిపోయింది. సో decathlon వెళ్తున్నా మళ్ళీ. సర్వీసింగ్ ఇచ్చిన కదా, సో సర్వీసింగ్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి సిక్స్టీన్, నిన్నైతే సిక్స్టీన్ కిలోమీటర్స్ అయింది. సో మళ్ళీ ఈరోజు కూడా సైకిల్ సర్వీసింగ్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి సిక్స్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకుంటూ రావాలి. సో అలా వెళ్దాం పదండి, లేట్ చేయొద్దు. ఆల్రెడీ ఎంత టూ థర్టీ అవుతుంది ఇప్పుడు. వెళ్ళేసరికి ఏం లేకుండా త్రీ థర్టీ అవుతుంది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఫైవ్ అవుతుందో సిక్స్ అవుతుందో చూడాలి ఇక. సో decathlon కి అయితే వచ్చేసినాము. బస్ స్టాప్ నుంచి కొంచెం దూరంలో దిగిన, అక్కడ నుంచి నడుచుకుంటా decathlon కి అయితే వస్తున్నా, నడుచుకుంటా అయితే వెళ్తున్నా. సో మన సర్వీసింగ్ అయిందా లేదా అనేది ఇంకా ఫోన్ అయితే రాలేదు, వెళ్ళి చూడాలి. ఒకవేళ సర్వీసింగ్ అయిపోతే ఇమీడియట్గా పేమెంట్ చేసేసి తొందరగా బయలుదేరిపోదాం. మన సైకిల్ అయితే సర్వీసింగ్ అయిపోయింది. సైకిల్ సర్వీసింగ్ కానీ వెళ్ళినా కానీ సైకిల్ ఇంకా స్టార్ట్ అయ్యలేదు సర్వీసింగ్. సో రిక్వెస్ట్ చేస్తే స్టార్ట్ చేసిండు. అంతలోపు ఏం చేయాలా అని చెప్పేసి మాల్ మొత్తం ఒక రౌండ్ వేద్దామని వెళ్ళిన. సో కిందనైతే decathlon నుంచి బయటకు రాగానే ఈ పిల్లలది ఉంది. సో డ్యాన్స్ చేస్తారు, కొంచెం డ్రెస్ వెరైటీగా అనిపించింది. సో అలాగే పైకి వెళ్ళి పైనుంచి కూడా సో ఈ అంబ్రెల్లా డెకరేషన్ చూస్తే నాకు మంచిగా అనిపించింది, అందుకోసమే నేను వీడియో తీసుకున్నా. ప్లస్ వాళ్ళ డ్రెస్ నాకు గోల్డ్, ఇప్పటివరకు ఎక్కడ ఏ మాల్లో కూడా ఇట్లా గోల్డ్ కలర్తో డ్రెస్ చూడలేదు వీళ్ళని. సో అందుకే వీడియో తీసుకున్నా, మీకు కూడా నచ్చుతుంది అనుకొని.
Welcome back. So cycle servicing అయితే అయిపోయింది. బిల్ పే చేయడానికి లైన్లో నిలబడినా. సో సర్వీసింగ్ బిల్ వచ్చేసి service bill four ninety nine. వెనకాల ర్యాక్ వేయించాం క్యారియర్ది, అది థౌజండ్ నైంటీ నైన్. ఇంకోటి ఏంటిది seat cover four ninety nine, chain వేయించాం కాబట్టి seven ninety nine. So total వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా అయింది.
హలో గైస్, సర్వీసింగ్ అయిపోయింది. బిల్ అయితే two thousand seven hundred ninety six అయింది. సో ఇది కొత్తది వేయించిన, ఇది కొత్తది వేయించిన. సో చైన్ కూడా కొత్తది వచ్చేసింది. చైన్ చైన్ ర్యాక్ వచ్చేసి సీట్ కవర్ మెమరీ ఫోమ్ది. సో ప్లస్ సర్వీసింగ్ మొత్తం కలిపేసి two thousand seven ninety six అయింది. సో మన సైకిల్ decathlon.
సో రైడ్ అయితే స్టార్ట్ అయిపోయినా decathlon నుంచి. సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే తొక్కాలి ఇప్పుడు ఇక. సో సర్వీస్ అప్డేట్ అయితే బిల్ చూసారు కదా, two thousand seven hundred ninety six అయింది బిల్లు. సో సర్వీసింగ్ బిల్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. వెనకాల క్యారియర్ ర్యాక్ వచ్చేసి త్రిబుల్ నైన్. క్యారియర్ ర్యాక్ వచ్చేసి triple nine plus chain chain మొత్తం పోయింది అన్నాడు. సో అందుకోసమే కొత్త తెప్పించిన, అది సెవెన్ నైంటీ నైన్ అయింది. ఇంకోటి మన సీట్ అయితే హార్డ్ ఉంది, సో ఆ సీట్ కోసం మెమరీ ఫామ్ది ఒక కవర్ వేయించిన, సో దానికి four ninety nine. So total two thousand seven hundred and ninety six rupees అయింది. అది సంగతి. మా నా బండి చేపిస్తాను అంతగా కాదు, అంటే దీనిలో మూడు కొత్త పార్ట్లు వేయించినాం కాబట్టి బిల్ ఎక్కువైంది, లేదంటే ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుండే సర్వీసింగ్. మన చైన్ ఒకటి ఖరాబ్ అయింది కాబట్టి చైన్ అయితే వేయించుకోవాల్సిందే, ఎందుకంటే ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ cycling చేసేటప్పుడు చైన్ అయితే కింద పడుతుంది, లూజ్ అయిపోయింది, చాలా లూజ్ అయిపోయింది. అందుకే కొత్త సైకిల్ కొత్త సై చైన్ అయితే వేయించుకున్నాం. సో అది సంగతి. యాక్చువల్గా మా ఆఫ్టర్నూన్ ఇస్తా అన్నాడు, టూ థర్టీ అయినా కానీ నేను ఇంటి దగ్గర నుంచి టూ థర్టీకి స్టార్ట్ అయిపోయినా, కానీ సైకిల్ అయితే నేను వచ్చిన తర్వాత చెయ్యి చెయ్యి అంటే చేసిండు. వేరే సైకిల్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అన్నాడు, కానీ చేసిండు. సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ వరకు అయిపోయింది. బిల్ దగ్గర లైన్లో నిలబడ్డా కదా, దానికి ఒక ట్వంటీ మినిట్స్ అయింది. సో సర్వీసింగ్ చేసిన తర్వాత అయితే సైకిల్ స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అదే అందుకే బయట ఎక్కడ చేపియలే, చేపిద్దామని తీసుకెళ్ళినా కానీ అన్న అంత మంచిగా ఉంది నడుస్తుంది ఏం కాదు పోర్రి అని అంటాడు. రెండు రెండు షాపులలో నాకు తెలుసు సైకిల్కి సర్వీసింగ్ ఇది ఇంపార్టెంట్ అని, అందుకోసమే decathlon దాకా వచ్చిన. ఇంత దూరం ఎందుకు వచ్చినారా అంటే లోకల్ సర్వీసింగ్ సెంటర్లలో చూపించిన ఆల్రెడీ, చూపిస్తే అంత మంచిగానే ఉంది, ఏం సర్వీసింగ్ అవసరం లేదు తీసుకెళ్ళిపోండి అని అన్నాడు. జస్ట్ ఆయిల్ ఆయిల్ గిట్ల వేసారు, అంత మంచిదే పోర్రి.
అందుకోసమే ఏడ తీసుకున్నాను అక్కడికే decathlonకే వచ్చి సర్వీసింగ్ చేయించుకున్నా. అది సంగతి. ఇంత దూరం రావడానికి సిక్స్టీన్ కిలోమీటర్స్ అంటే నాకు దగ్గరలో అయితే లేదు decathlon. బీరంగూడ నుంచి పోతే గచ్చిబౌలి, గచ్చిబౌలి ఆట్రియం మాల్లో ఉంది. మళ్ళా అటు చూసుకుంటే అటు అదే డిస్టెన్స్ ఉంది, ఇటు కూడా అదే డిస్టెన్స్ ఉంది. సో ఇదైతే స్ట్రేట్ రోడ్ ఉంటుంది కాబట్టి ఇటు వచ్చేసిన. ఓకే అండి. సో రేపటి నుంచి మళ్ళీ రైడ్ షురూ అవుతుంది. రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి, రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే నాకు మెయిన్ ఇష్యూ అంటే ఎడిటింగ్. ఎడిటింగ్కి టైం ఎక్కువ అవుతుంది. నా వర్క్ చేసుకో, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, ప్లస్ ఎడిటింగ్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆఫీస్ వర్క్ ఏం లేకున్నా ఎయిట్ నైన్ దాకా వర్క్ అవుతుంది. ఆ తర్వాత అది లాగౌట్ చేసిన తర్వాత ఎడిటింగ్ మీద కూర్చుంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఫైవ్ ఫిఫ్టీన్కి లేవాలంటే కొంచెం నా నిద్ర కూడా చూసుకోవాలి కదా. నిద్ర లేకుండా ఎంత వర్కౌట్ చేసినా అది వర్కౌట్ అవ్వదు. మన బాడీకి ఫుడ్ ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంత important. So minimum seven to eight hours నిద్ర లేకపోతే బాడీ అసలు మాట కూడినది. అందుకోసమే వ్లాగ్ చేసినా కానీ అప్లోడ్ చేయడానికి టైం అవుతుంది. సో అది సంగతి. పేషెన్స్గా ఉండండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఎక్కువ లెంతీ వీడియో లెంతీ వ్లాగ్ చేయకుండా చిన్న వ్లాగ్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఎడిటింగ్కి మ్యాక్సిమం టూ అవర్స్ కంటే ఎక్కువ తీసుకోకుండా కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తా.